బాధ్యతతో ఉన్నవారు పూర్తి అవగాహనతో మాట్లాడతారు. కానీ ఏమాత్రం బాధ్యత అవగాహన లేని వారు బండి సంజయ్ లాగా మూర్ఖంగా మాట్లాడతారు. ఈ సమయంలో కూడా బండి సంజయ్ రాజకీయ విమర్శలు చేస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు 67 సంవత్సరాలు ఉన్నా కూడా ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా కోవిడ్ వార్డులోకి వెళ్ళి అక్కడ ఉన్న రోగులను, డాక్టర్లను, సిబ్బందిని, జూడాని వాళ్ళందరినీ కలిసి వారి మనోధైర్యాన్ని నింపి తెలంగాణ ప్రభుత్వం ఈ యుద్ధంలో మీతో పాటుంది అనే భరోసాని కల్పిస్తే దాన్ని అభినందించడం పోయి బీజేపీ వాళ్ళు చిల్లర రాజకీయ విమర్శలు చేస్తున్నారు. నిజానికి టీఆర్ఎస్ ఈ సమయంలో ఏమాత్రం రాజకీయ విమర్శలు చేయట్లేదు. ఒకవేళ టీఆర్ఎస్ఏ ఈరోజు ప్రశ్నించాలనుకుంటే మరి బండి సంజయ్, మీ బీజేపీ నాయకులు రెండు రెండు వ్యాక్సినేషన్ డోసులు తీసుకున్నారు. అటు నడ్డా గారు కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, మరి ఈ ముగ్గురు ఎందుకు ఆసుపత్రుల్లో పోయి కోవిడ్ వార్డులో పోయి అక్కడున్న రోగులను, అక్కడున్న డాక్టర్ని, జూడాలను, సిబ్బందిని ఎందుకు పరామర్శించలేదో అని మేము కూడా అడగగలుగుతాం. కానీ ఈ మహమ్మారి సమయంలో రాజకీయం సరికాదు బండి సంజయ్. వ్యాక్సినేషన్ విషయం మీద కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు కదా, నీకు ఏమాత్రం సోయున్నా ఇది కేంద్ర ప్రభుత్వం వ్యాక్సినేషన్ పాలసీ. పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే టీకా మహోత్సవాన్ని ప్రకటించింది. 35,000 కోట్ల వ్యాక్సిన్ బడ్జెట్ అని ప్రకటించి ఇప్పటి వరకు ఒక రూపాయి ఎవరికి ఇవ్వలేదు. 18 నుంచి 45 సంవత్సరాల వరకు మే 1 నుంచి వ్యాక్సినేషన్ అని చెప్పారు, కానీ ఏ రాష్ట్రానికి కూడా ఇప్పటి వరకు వ్యాక్సినేషన్ లభ్యత లేదు. కోవాక్సిన్ 3 లక్షల డోసులు ఇప్పుడు సెకండ్ డోస్ అవసరం ఉంటే కేవలం రాష్ట్రం దగ్గర 50,000 మాత్రమే ఉన్నాయి అని స్పష్టంగా డైరెక్టర్ గారు చెప్పారు. నీకు ఏ మాత్రమైనా ఈ రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ కేంద్రాన్ని వ్యాక్సినేషన్స్ ఇవ్వమని అడగాలి, కానీ కొట్లాడుతున్న కరోనా వైరస్తో కొట్లాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం మీద నువ్వు ఇప్పుడు కూడా చిల్లర రాజకీయాలు చేస్తే ప్రజలు చూస్తున్నారు బండి సంజయ్.